జయప్రదం రాష్ట్ర బంధులు, జయప్రదం రాష్ట్ర బంధులు, ఆంధ్రాకు ప్రత్యేక హోదా, ఆంధ్రాకు ప్రత్యేక హోదా, ఆంధ్రాకు ప్రత్యేక హోదా, ఆంధ్రాకు ప్రత్యేక పిఎం, ఆంధ్రాకు ప్రత్యేక హోదా పిఎం, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ, రాష్ట్ర బంధులు జయప్రదం రాష్ట్ర బంధులు, జయప్రదం రాష్ట్ర బంధులు, జయప్రదం రాష్ట్ర బంధులు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నరేంద్ర మోడీ గతంలో తిరుపతిలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేస్తానని హామీ ఇచ్చి నాలుగున్నర సంవత్సరం కావస్తున్నా నేటి వరకు వాటి ఊసే ఎత్తకపోగా ఈరోజు కేంద్రంలో ఓట్ ఆఫ్ ఓన్ అకౌంట్ అనే బడ్జెట్ పెట్టి చివరి బడ్జెట్గా ఈరోజు వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి రావాల్సిన బకాయిల్ని కూడా వారు నిధులు విడుదల చేసి తిరిగి వెనుకలు తీసుకు జరుగుతుంది. కాబట్టి ఇందుకు నిరసనగా సిపిఐ ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. అందులో వ్యాప అందులో భాగంగానే నంద్యాల పట్టు పట్టణంలో ఉదయం ఆరు గంటల నుండి బంద్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు గతంలో నరేంద్ర మోడీ మన రాష్ట్రానికి వచ్చి మేము మీ హామీలన్నీ అమలు చేస్తామని చెప్పారు. అదిగాక మొన్న మూడు వందల యాభై కోట్లు ప్రకటించి ఆ అది కూడా వెనక్కి తీసుకున్నారు. కాబట్టి ఐదు కోట్ల ఆంధ్రులను మోసం చేసి నట్టేట ముంచిన నరేంద్ర మోడీని రాబోయే ఎన్నికలో గోతి తీసి పూడ్చి పెట్టాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ బంద్ను విజయవంతం చేసినందుకు అందరికీ ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని చెప్పి విభజన చట్టంలో పొందుపరిచిన వాటిని అమలు చేయాలి, వెనుకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి మరి ప్రత్యేక హోదా సాధన సమితి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్కు పిలుపునియడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఏదైతే ఆనాడు మరి విభజన చట్టంలో పొందుపరిచిన వాటిని అమలు చేయలేదో, అదేవిధంగా హామీలు ఇచ్చిన వాటిని అమలు చేయలేక ఇప్పటికి నాలుగున్నర సంవత్సరం అయింది. ఇప్పుడు మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. ఖబర్దార్ మేము చెప్తున్నాము, మా రాష్ట్ర ఐదు కోట్ల ప్రజలను మీరు మోసం చేసే పద్ధతి మానుకోవాలి. లేకపోతే మీరు దేశవ్యాప్తంగా మిమ్మల్ని అడ్రస్ లేకుండా చేస్తారు. మరి అదేవిధంగా ఈరోజు నంద్యాల పట్టణంలో మరి సిపిఐ పార్టీ ప్రజా సంఘాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి స్థానిక బస్టాండ్ దగ్గర ఉదయం ఆరు గంటల నుండి మరి ఇప్పటి వరకు మరి బంద్ నిర్వహించడం జరుగుతుంది. మరి నంద్యాల పట్టణ ప్రజలకు మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఏమి జరిగినా మన రాష్ట్ర భవిష్యత్తు కోసము, మన రాష్ట్రంలో ఉండే పిల్లల భవిష్యత్తు కోసము మేము ముందుండి పోరాడుతున్నాము. మీరు మమ్మల్ని అన్యథా భావించకుండా ఈ బంద్లో సహకరించి మన హక్కులను సాధించుకొని కేంద్ర ప్రభుత్వం మెడలు మెడలు వంచి మన హక్కులను సాధించుకోవాలి.